Hi friends, welcome back to my channel Rayalaseema Ruchulu by Aparna. ఇవాల్టి వీడియోలో పాతకాలం వంట ఇంకా రాయలసీమ స్పెషల్ అయిన కాయల పుల్లగూరను ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. నార్మల్గా మనం ఒక్కొక్క కూరగాయతోనే కర్రీ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా అన్ని కూరగాయలు వేసుకొని చేసుకోవటం వల్ల మన బాడీకి కావాల్సిన పోషకాలు కూడా బాగా అందుతాయండి. ఈ కర్రీ రాగి సంగటిలోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. కొద్దిగా రాగి సంగటిని ఈ పుల్లగూరలో అద్దుకొని తిన్నామంటే నోట్లో వేసుకోగానే గొంతులోకి వెళ్ళిపోతుందండి, అంత బాగుంటుందన్నమాట. అలాగే ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నా, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పుల్లగూర చేసుకోవడానికి ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక 200 గ్రాముల మటిక్కాయలని వీడియో క్లిప్లో చూపించిన విధంగా కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలుగా ఒలుచుకొని శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో వేసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక 200 గ్రాముల బీరకాయని పైన తొక్కు తీసేసి శుభ్రంగా కడిగేసి వాటిని కూడా కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. తర్వాత ఒక 20 పచ్చిమిరపకాయలని శుభ్రంగా కడిగేసి వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు అయితే కొన్ని ఎక్కువగా కారం ఉంటాయి, కొన్ని తక్కువగా ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు అయితే అస్సలు కారం లేవండి. అలాగే ఒక 10 బెండకాయలను తీసుకొని వాటిని కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇంకా అందులోనే ఒక 3 నుంచి 4 టమాటాలు, అంటే మీడియం సైజు అయితే 4, ఒకవేళ పెద్దవైతే కనుక 3 తీసుకోండి. టమాటాలని కూడా 4 ఒప్పులుగా కట్ చేసి వేసుకొని అందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు వేసేసుకొని ఒక గ్లాస్ నిండా నీళ్లు వేసేయండి. తర్వాత 1.5 స్పూను కల్లుప్పు, ఇంకా ఒక స్పూన్ పసుపు వేసేసి కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక్కటే ఒక విజిల్ రానివ్వాలన్నమాట. ఒక విజిల్ వచ్చి ఆవిరైతే ఒక 50% పోయిన తర్వాత కుక్కర్ విజిల్ని పైకెత్తి మిగిలిన ఆవిరి మొత్తం తీసేయాలండి. ఇలా ఆవిరి తీసేసిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి అందులో ఉండే నీళ్ళనైతే ఒక గిన్నెలోకి సపరేట్గా ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు బెండకాయల్ని కూడా సపరేట్గా ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలండి. ఇలా బెండకాయలన్నీ సపరేట్గా తీసి పెట్టుకున్న తర్వాత మిగిలిన వాటిని అన్నింటినీ ఒక పప్పు గుత్తి తీసుకొని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా అక్కడక్కడ కూరగాయలు తగిలేలాగా ఎనుపుకోవాలన్నమాట. బెండకాయల్ని అలాగే ఉంచుకొని ఎనుపుకున్నామంటే మొత్తం అయితే ఎక్కువగా జిగురు అయిపోయి బెండకాయలు మొత్తం నలిగిపోతాయండి. అలా కాకుండా మిగిలిన కూరగాయలన్నింటినీ ఫస్ట్ కొద్దిగా మెదిపేసుకొని తర్వాత బెండకాయలను వేసుకొని మెదుపుకోండి. ఫైనల్గా మొత్తం మెదిపేసిన తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా కూరగాయలు మధ్య మధ్యలో అలాగే ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే మనం తినడానికైతే చాలా బాగుంటుందండి.
ఇప్పుడు తాలింపు పెట్టుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో తాలింపు గింజలు వేసుకొని వాటిని కొద్దిగా చిట్టపటలాడనివ్వాలి. తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని కొద్దిసేపు ఉల్లిపాయని ఫ్రై చేసుకోండి. అందులోనే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపిచ్చాగా దంచుకొని వేసుకోండి. వెల్లుల్లి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఒక 2-3 ఎండుమిరపకాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ వెల్లుల్లి మొత్తం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. తాలింపు మొత్తం కలర్ చేంజ్ అయిపోయి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగానే ఎనిపి పెట్టుకున్న కర్రీని అయితే వేసేసుకోవాలండి. ఇలా తాలింపు వేసుకునేటప్పుడు గ్యాస్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. మనం కర్రీ వేయంగానే సౌండ్ రావాలండి. అలా సౌండ్ వస్తేనే తాలింపు మంచిగా ఫ్రై అయినట్లు. తాలింపు అనేది మంచిగా ఫ్రై అయితేనే కూర అనేది టేస్ట్ బాగుంటుందండి. కూర మొత్తాన్ని తాలింపులో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకొని ఫైనల్గా ఉప్పు చెక్ చేసుకొని సరిపోకపోతే కొద్దిగా ఉప్పు వేసుకొని అడ్జస్ట్ చేసేసుకున్నామంటే కాయల పుల్లగూర అయితే రెడీ అయిపోతుందండి. ఈ కర్రీ చాలామందికి అయితే తెలిసి ఉండకపోవచ్చు అండి. ఒకవేళ మీలో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఈ కర్రీని ఒకవేళ ప్రిపేర్ చేశారంటే మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఈ ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.